హలో గైస్, త్రివేణి సంగంకి అయితే వచ్చేసి స్నానం అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసాము. చూపిస్తున్నాను కదా, ఆ మూడు పడవలన్నీ ఉన్నాయి. ఆ మధ్యలో కొంచెం కర్రలు అయితే కట్టున్నారు. అక్కడ మనమైతే దిగి ఇంకా స్నానాలు అవి చేసేసుకుంటారు. ఎవరికి కావాలంటే వాళ్ళు డబ్బులు కూడా పే చేసేయాలన్నమాట. ఇది కొంచెం టైం ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంచుతారు. తర్వాత అయితే ఇంక పోలీసులు అవి అలో చేయరనమాట. సో ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. ఇదే అనమాట పవిత్రమైన ప్లేసు. మూడు నదులు అయితే ఇక్కడే కలుస్తాయి, గంగా, యమున, సరస్వతి. ఫస్ట్ టైం అనమాట చూశాను, చాలా బాగా అనిపించింది. ఇటు సైడ్ ఒక నది, అటు సైడ్ ఒక నది. సరస్వతి నది అయితే కనిపించదు, కింద ఉంటుంది అని అయితే అంటారు. మరి ఏమో మరి నాకైతే ఈ నీటిని పవిత్రమైన నీరు అని కూడా అంటారు కదా. మేమందరం బాటిల్స్ అవి కూడా తీసుకుని వెళ్ళి అక్కడైతే నీరన్ని పట్టేసుకుని ఇంకా అందరం కూడా స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా చల్లగా ఉంది, తడి బట్టలతోనే అలా రావాల్సి వచ్చింది. ఎందుకంటే బోట్లో ఎక్కువ టైం కూడా అక్కడ అలౌ చేయరు. సో అందుకే అందరం ఇలా ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది మా ట్రిప్ అయితే. ఇంకెక్కడ నుండి వెళ్ళాలి, ఇంకా ప్రయాగరాజ్లో ఉన్న గుడులు అన్నీ కూడా చూసేసి నైట్కి మళ్ళీ ట్రైన్ ఉందన్నమాట, వెళ్ళిపోతాం. అందరితో రావడం ఫస్ట్ టైం అనమాట. ఇన్ని తక్కువ డేస్లో ఇంత పెద్ద ట్రిప్పు ఇదే నా మొదటిసారి.